చాలామంది ఉంటుంది ఈవీఎం బాక్సులు కరెక్ట్ పనిచేస్తాయా లేదా అని. అంటే ఈ ట్రాన్సాక్షన్స్ చూద్దాం ఒకసారి. బ్యాంక్ విషయానికి వచ్చేటప్పుడు ఆధార్ అనేది తప్ప కంపల్సరీ అండ్ బయోమెట్రిక్ అనేది కంపల్సరీ. ఇప్పుడు ఇండియాలో ఏ దేనికైనా ఒక స్కాలర్షిప్ కానీ ఏదైనా ఏ టు జెడ్ ప్రతిదీ ఏ పథకాలకు కానీ బయోమెట్రిక్ అనేది తప్పనిసరి. ఈ తప్పనిసరి అయ్యేటప్పుడు ఇదన్నీ బయోమెట్రిక్తోనే విధానం అవుతుంది కదా. మరి అదే ఇండియాలో ఓటింగ్ సిస్టమ్ అనేది బయోమెట్రిక్ సిస్టమ్ అవుదా? చాలామంది ఈ విషయాన్ని ఏమంటారంటే అది సాధ్యపడదు అని అంటారు. ఎందుకు సాధ్యపడదండి? ఈవెన్ ఒక బ్యాంకు ట్రాన్సాక్షన్కే బయోమెట్రిక్ అనేటప్పుడు మనం ఒక ఐదు సంవత్సరాల్లో ఎన్నుకుంటాం, వాళ్ళకి ఎంత పకడ్బందీగా ఉండాలి. అదే బయోమెట్రిక్ సిస్టమ్ బయోమెట్రిక్ సిస్టము అదే ఒకరు కాపీ చేస్తారు అనుకోండి, I scanner పెట్టండి, ఐ ఒక ఒక ఐ ఇంకో ఐతో మ్యాచ్ అవ్వదు ఎక్కడికి. అది ప్రపంచంలో ఎన్ని చూసినా ఒక ఐ అనేది ఇంకో ఐతో మ్యాచ్ అవ్వదు. అయితే బయోమెట్రిక్ సిస్టమ్ తేవచ్చు కదండి, I scanner పెట్టి ఓట్లు. ఈ I scanner పెట్టడం బట్టి మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఎన్నికలు విధులు నిర్వహించే డబ్బులు మనకి సేవ్ అవుతాయి. నెక్స్ట్ టైం అనేది మెయిన్లీ టైం సేవ్ అవుతుంది. I scanner పెట్టినాం అనుకోండి, అది సిస్టమ్ వెంట వెంటనే అది కనెక్ట్ చేసుకొని అది స్టోరేజ్ చేసుకుంటుంది. మనకి ఎలక్షన్ జరిగిన నాలుగు గంటల్లో మనకి రిజల్ట్స్ వచ్చేస్తుంది ఈ I scanner బట్టి. కొన్ని కొన్ని పద్ధతులు తేవచ్చు ఇండియాలో, కానీ మనం ఈవీఎం కొంతమంది నమ్మకం ఉంటుంది. మళ్ళీ ఒకటండి, I scanner అనేది పెడితే మన ఆధార్తో అది అటి అథెంటికేషన్ అయితే ఏదో మీ I me I అనేది మీ మీరు వెళ్తే వెళ్తుంది. సో అక్కడ మనకి దొంగ ఓట్లు అనేవి పడవు. సో ఇలా మనం పెట్టవచ్చు కదా. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటండి, మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ చాలా వరకు ప్రాంతాల్లో చట్టాలంటే ఏం తెలియట్లేదు. ప్రజలకు వాళ్ళ చట్టాలు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు సొంతంగా వాళ్ళు పరిపాలించుకోగలరు. అంటే చాలామంది ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళకి చట్టాలు తెలియట్లేదు చాలా వరకు అండి. సిటీ అని లేదు, చట్టాలు తెలిసిన రోజు మనకి నిజమైన అడ్మినిస్ట్రేషన్ అంటే పరిపాలన అనేది సక్రమంగా జరుగును. ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు, ప్రతి ఒక్కరూ దేశ సేవలో పాలు పంచుకుంటారు.